యాదగిరిగుట్టకు వెళ్ళే తోవలో రాయగిరి రైల్వే స్టేషన్ ఉంది. రైల్వే స్టేషన్ దగ్గరలో ఒక ఫ్లైఓవర్ ఉంటుంది. ఆ ఫ్లైఓవర్కి ఎడమ పక్కన మల్లన్న గుడి ఉంది. మల్లన్న గుడికి పక్కన ఒక ఎత్తైన గుట్ట కనపడుతుంది. దాని పేరు మల్లన్న గుట్ట. ఈ మల్లన్న పేరు మీద ఏర్పడిన ఈ మల్లన్న గుట్ట మీదకి మనం ఎక్కి, ఆ గుట్ట మీదకి ఎక్కి చూస్తే మనకు అక్కడ ఒక అద్భుతమైనటువంటి కోట కనబడుతుంది. ఈ కోట భువనగిరి ఖిల్లా కంటే ముందే రాయగిరిలో నిర్మించినారనేటువంటి చెప్పేటువంటి కైఫియత్ ఉంది. ఇక్కడ ముందుగా విష్ణుకుండిల కాలంలోనే కోట నిర్మాణం జరిగినట్టుగా ఆ కోట నిర్మాణ శైలి, దానికి వాడినటువంటి రాతి స్తంభాల వంటి కడీల వంటివి, వాటి మీద కనపడేటువంటి ఆ మేషనరీ మనకు అది విష్ణుకుండిల కాలందని తెలిసే విధంగా ఆ రాళ్ళ పేర్పు అవి కనపడుతున్నాయి. మీద దాదాపు 3 కిలోమీటర్ల కంటే పైన విస్తీర్ణంలో ఉన్నటువంటి స్థలంలో చుట్టూ కొండరాళ్లకు, ఎత్తైన కొండరాళ్లకు ఆనించి కట్టినటువంటి కోట గోడల ఆనవాళ్ళు కనపడతాయి. ఆ కోట గోడల నుంచి ఆ రాతి గుళ్ళ మీదకి పైకి ఎక్కడానికి కూడా చెక్కిన మెట్లు కూడా కనబడుతుంటాయి. ఆ కోట లోపలి వైపున మనకు చాలా చోట్ల ప్రజల నివాసాలు ఉన్నటువంటి ప్రదేశాల ఆనవాళ్ళు, కుండ పెంకులు, ఇటుకలు, పునాదుల ఆనవాళ్ళు కనబడుతున్నాయి. అక్కడ ఒక పెద్ద బావి కోసం తవ్వినటువంటి, ఆ కొండ మీదనే తవ్వినటువంటి ఆనవాళ్ళు కనబడుతున్నాయి. ఈ చుట్టూ ఎత్తైన కోట గోడలతో నిర్మాణమైనటువంటి ఈ కోట అంతర్భాగంలో చూస్తే సరిగ్గా మధ్యన ఒక పాత దేవాలయం ఉంది. ఆ దేవాలయ ద్వారం మీద మనకు కలశాలు కనబడతాయి. ఈ కలశాలు చాలా పాతవి, విష్ణుకుండిల కాలం నాటివి అనిపిస్తాయి. ప్రస్తుతం ఆ గుడిలో మల్లన్న దేవుడు వెలిశాడు. ఆ గుడిలో చతురస్రాకార పానవటం మీద లింగం ఉంది. వెనకాల మల్లన్న బొమ్మలు, విగ్రహాలు ఉన్నాయి. ఆ మల్లన్న కింద అన్ని వీరపు గుళ్ళల్లో, మల్లన్న గుడిలో కనపడేటువంటి పిడికెడు పిడికెడు రాళ్ళ లింగాలు అవన్నీ కొత్త రాతి యుగానికి చెందినటువంటి రాతి పనిముట్లని మనకు తెలుసు. చాలా చోట్ల మనకు అక్కడ పెట్టినటువంటి ఈ లింగాలన్నీ కూడా కొత్త రాతి యుగానికి చెందినవే. ఆ గుడి ముందర ఉన్నటువంటి తలలేని నంది, దాని శైలిని చూసినప్పుడు అది విష్ణుకుండిల కాలం నాటిదే. అట్లాగే అక్కడ అసంపూర్ణంగా చెక్కిన గణపతి శిల్పం, అది కొంచెం చాళుక్య శైలికి సంబంధించింది అయి ఉంటుంది. రెండు జతల పాదాలు ఉన్నాయి. చివర రా మా అనేటువంటి ఒక పేరున్నటువంటి ఒక చిన్న శాసన ముక్క దొరికింది అక్కడ. ఆ గుడి పక్కన మరి కొంచెం దూరంలో వీరాంజనేయుని శిల్పం కూడా ఉంది. మరొక భక్తాంజనేయుని విగ్రహం కూడా ఉంది. ఆ గుడి దగ్గర నుంచి మనం కొంచెం దక్షిణం వైపు వెళ్తుంటే అక్కడ ఒక పెద్ద కొలను జాడలు కనపడతాయి. వర్షాకాలంలో నీరు నిండినప్పుడు దాని నిండా తామరలు ఉంటాయని రాయగిరి అంజన గారు చెప్పారు. అక్కడనే కొంచెం దూరంలో రాతి బండల మధ్యన దూసరి ఒడ్లు పండేటువంటి ఒక స్థలం. దూసరి ఒడ్లు ప్రాచీనమైనటువంటి వరి రకం. వరంగల్ ఉండే మనకు పాండవుల గుట్ట మీద కూడా ఈ దూసరి ఒడ్లు పండేటువంటి స్థలం ఉంది. చాలా చోట్ల ప్రాచీనమైనటువంటి నిర్మాణాల్లో ఈ దూసరి ఒడ్లు పండించేటువంటి ఆనవాళ్ళు కనపడుతుంటాయి. అంటే అప్పటికి ఈ దూసరి ఒడ్లు ప్రజలు తినే ఆహారంలో భాగమై ఉంటాయని మనం అనుకోవచ్చు. అక్కడ కనిపించినటువంటి కుండ పెంకులు, వాటి మీద డిజైన్లు, గోటి డిజైన్లు, నొక్కులు అవన్నీ కూడా శాతవాహనుల కాలం నాటివి అనిపించేటువంటి కుండ పెంకులు. తర్వాత అక్కడ లభిస్తున్నటువంటి ఇటుక ముక్కలు పెద్దవి, చిన్నవి, వాటి సైజులో, తయారీలోనూ అందులో కనపడేటువంటి ఇసుక రేణువులు, ఖాళీ స్థలాలు వాటిని చూసినప్పుడు అవి శాతవాహనుల కాలం నాటి ఇటుకలని చెప్పడానికి అవకాశం ఉంది. అక్కడే చాలా పెద్దవైనటువంటి దేవాలయ ద్వార పతంగాలు, అంటే ఉత్తరాశీఠం, అవి చాలా పెద్దవి. అట్లాగే పక్క నుండి సేరెళ్ళు ఉన్నాయి. ఇట్లా అనేకమైన అక్కడి నుంచి తరలించబడ్డవి చాలా విగ్రహాలు పోయినాయని చెప్పి స్థానికులు చెప్తున్నారు. నివాసాల గోడలు కూడా చిన్న చిన్నవి కొన్ని ఒక మూరెడెత్తు ఉన్నట్టు మిగిలిన కొన్ని ఉన్నాయి. ఇంకా పైకి దక్షిణం వైపు పోతున్న కొద్దీ కొండరాళ్ళ మీదనే కట్టిన ఆవాసాలు కనపడుతున్నాయి. ఇప్పుడు మనం చూసినటువంటి మల్లన్న స్వామి గుడి మాత్రమే కాకుండా ఇంకా అక్కడక్కడ దేవాలయాలు ఉండేవి అని చెప్పడానికి అవకాశం ఉంది. మనకు ఒక 3 ఎత్తైనటువంటి రాతి గుండ్లు పేర్చినటువంటి ఒక త్రిభుజాకారపు గుహ వంటిది కనపడుతుంది. చాలా ఇరుకైనది, ఒక మనిషి కూడా అందులోకి వెళ్ళలేని ఇరుకైనటువంటిది. అందులో నరసింహస్వామి వెలిసినాడని, ఆయన ఉగ్ర నరసింహస్వామి అని చెప్పి పూజిస్తున్నారు. ఆ అక్కడి పూజారి కూడా నాతో మాట్లాడినప్పుడు ఇక్కడ ఉగ్రనరసింహస్వామి ఉన్నాడు అని ఆయన చెప్పుకొచ్చారు. ఈ నరసింహస్వాములంతా కూడా ఇట్లా కొండ గుహల్లో, ఇరుకైన ప్రదేశాలలో, చాలా లోతుల్లో, ఎవరికి కనిపించని చోట్లలో ఇవి దేవుడు వెలిసినాడని చెప్పేటువంటిది. ఈ ప్రాంతంలో మనకు యాదగిరిగుట్ట మీదనైనా, ఆ పక్కన ఏలుబల్లి వెంకటాపురంలోనైనా, చల్లూరులో అయినా ఈ నరసింహస్వామి వెలిసినటువంటి తావులు ఉన్నాయి. ఇక్కడ గుట్ట మీద, ఈ మల్లన్న గుట్ట మీద కోట ఎవరికి సరిగా తెలియదు. దాన్ని అన్వేషించిన వాళ్ళు చాలా తక్కువ మంది. మాకు అక్కడ పశువుల కాపరిగా ఉన్నటువంటి అంజనా గారు చెప్తే మా Kotha Telangana Charitra బృందం స్థానికులైనట్టు కొంతమంది మిత్రులతో కలిసి ఈ గుట్ట ఎక్కి కోటను పరిశీలించడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి విషయాలు చరిత్ర పూర్వయుగం నుంచి 16వ శతాబ్దం దాకా ఉన్నటువంటి చారిత్రకమైన ఆనవాళ్ళు ఎన్నో కనపడ్డాయి. అన్నిటికంటే గొప్ప ఏమిటంటే, ఒక చోట గుప్త నిధుల కోసం తవ్వినటువంటి చోట వలయాకారంలో పేర్చినటువంటి ఇటుకల పేర్పు, ఇటుకల కూర్పు కనపడ్డది. ఆ ఇటుకలు శాతవాహన పూర్వపు ఇటుకలు అవన్నీ కూడా ప్రత్యేకంగా వలయాకారంగా కట్టడాని కోసమని త్రిభుజాకారంలోనూ వృత్తంలో జాలుగా ముక్కలుగా చేసినటువంటి అటువంటి ఆకారం కనపడ్డది. అది వాళ్ళు తవ్విన లోతైన గుంట ఎంత దూరం ఉందో అంత దూరం దాదాపు 1 మీటర్ కంటే ఎక్కువ లోతు ఇటుకలు కనపడ్డాయి. ఆ చుట్టుపక్కల కూడా అవే వాటిని పోలినటువంటి ఇటుక ముక్కలే బయట కూడా కనపడ్డాయి. మా పరిశీలన మేము అనుకునేది ఏంటంటే, ఇక్కడ ఒక బౌద్ధ స్తూపం ఉండి ఉండాలి అని. దానికి ఒక ఆధారం ఏంటంటే సాహిత్య ఆధారం. అది తిరుమల రామచంద్ర అని చెప్పి ఒక సాహిత్యకారుడు, చరిత్రకారుడు, ఆయన రాసినటువంటి ఒక వ్యాసంలో Telangana చరిత్ర బౌద్ధం నుంచే మొదలైంది అని అంటాడు. అట్లా రాసేటప్పుడు ఏమంటాడంటే, ఇక్కడ బౌద్ధంలో ఉన్నటువంటి ఒకానొక శాఖ పేరు రాజగిరియ శాఖ. అది రాజగిరి అనేటువంటి శాఖ బహుశా రాయగిరే కావచ్చును అని ఆయన సందేహాన్ని వెలిపుచ్చినాడు. ఆ సందేహానికి సమాధానంగా మాకు దొరికినటువంటి ఈ ఇటుకల స్తూపపు ఆనవాళ్ళను నిజంగా ఇది ఒకప్పుడు బౌద్ధంలో ఉండినటువంటి రాజగిరి శాఖననే మేము నమ్ముతున్నాం. రాయగిరి కోట నుండి చూస్తే భువనగిరి ఖిల్లా స్పష్టంగా కనపడుతూ ఉంది. ఈ రెండు ఒకే ఎత్తులో కనపడుతూ ఉంటాయి. కానీ రాయగిరి కోట ఉన్నటువంటి ఆ గుట్ట మీది పైభాగం ఉపరితల భాగం భువనగిరి ఖిల్లా మీద ఉన్నట్టు ఉపరితలం కంటే ఎక్కువ విస్తీర్ణం కలిగినటువంటిది. కాకపోతే సమతలం తక్కువ, సోపానాలాగా మెట్లు మెట్లుగా ఉండేటువంటి స్థలం ఉంది. ఇక్కడ మట్టి కూడా పైన గుట్ట మీద చాలా మట్టి ఉంది. అందువల్ల వాళ్ళకి ఇక్కడ కొలనులు, దేవాలయాలు, ఇండ్లు, ఆవాసాలు అన్నీ సమకూర్చుకునేటువంటి అవకాశం లభించింది. Telangana చరిత్రలో రాయగిరి కోట లేదా రాజగిరి కోట చరిత్ర కొత్తది. ఇది మన చరిత్రకు కొత్తగా చేరినటువంటి చారిత్రకమైన చేర్పు.